జాతకంలో శని దోషం ఉండడం వల్ల వ్యక్తులపై ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో వారి స్థితిని నిర్ణయిస్తుంది. ఫలితంగా ఇంట్లో ప్రతికూల ప్రభావం నెలకొంటుంది. ముఖ్యంగా జాతకంలోని 12 పాదాల్లో శనిని విభిన్న రకాలుగా ప్రభావితం చేస్తారు. జ్యోతిష ప్రకారం వ్యక్తుల జాతకంలో శని మొదటి పాదంలో ఉన్నట్లయితే వారు రాజులా గౌరవం పొందుతారు. అయితే శని అశుభ స్థితిలో ఉన్నట్లయితే తీవ్ర పరిమాణాలు ఎదుర్కొంటారు. ఫలితంగా అనారోగ్యానికి కారణమవుతారు. అంతేకాకుండా శని తిరోగమంలో ఉన్నప్పుడు వారు రాజు మాదిరి కీర్తిని పొందుతారు. అంతేకాకుండా జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిని కర్మప్రదాతగా అంటారు. వ్యక్తులు చేసే పనులను బట్టి శనిదేవుడు ఫలితాలను న్యాయంగా పరిగణిస్తారు. ఎక్కడ చూసినా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలని నువ్వుల నూనెతో అభిషేకం చేయించడం చూస్తూ ఉంటాం. ఇక శని దోషం జీవితంలో సమస్యలు ఉన్నవారైతే శనిదేవుడికి నువ్వుల దీపం వెలిగించాలి అంటారు. అసలు నువ్వుల నూనెతో శివునికి దేవుడికి ఎందుకు దీపారాధన చేస్తారో, అభిషేకం ఎందుకు చేస్తారో అనే దాని వెనుక ఒక కథ ఉంది. అదేంటి అంటే పురాణాల ప్రకారం రావణుడు తన శక్తితో గ్రహాలన్నిటినీ బంధించాడని చెప్తారు. శనిదేవుణ్ణి రావణుడు తలకిందులుగా వేలాడు చేస్తాడు. అదే సమయంలో హనుమంతుడు శ్రీరాముని దూతగా తల్లి సీతను వెతుక్కుంటూ అశోకవనానికి వస్తాడు. హనుమంతుని తోకకు నిప్పంటించినప్పుడు హనుమంతుడు లంకను తగలపెడతాడు. మొత్తం లంక దహనమవుతుంది. ఆ సమయంలో నవగ్రహాలన్నీ రావణుడి చెర నుంచి తప్పించుకుంటాయి. కానీ శనిదేవుడు తలకిందులుగా వేలాడుతూ ఉండడంతో శనిదేవుడు విముక్తి పొందలేక శరీరం దెబ్బతింది. శని బాధను తగ్గించడానికి హనుమంతుడు తన శరీరానికి నూనెతో మర్దన చేసి శనిని అక్కడ నుంచి విడిపిస్తాడు. అప్పుడు శనిదేవుడు భక్తితో నాపై నూనెను పూసేటప్పుడు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందుతారని, అప్పటి నుంచే నువ్వుల నూనెను దేవునికి సమర్పించడం జరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం, నువ్వుల నూనెతో దీపాలను వెలిగించడం ద్వారా శనిగ్రహ దోషాలను తొలగించుకోవచ్చునని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు.